గుర్తుండి కూడా ఉండవచ్చు. తొంభై ఎనిమిదిలో సుస్వాగతం ప్రివ్యూ షో చూశాను నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్గా. అప్పటికి నేను రాజకీయాల్లోకి రాలేదు. నేను పవన్ కళ్యాణ్ గారితో ఒక సినిమా తీయాలని అనుకున్నాను ఆ రోజు. చాలా మందికి తెలియదు ఇది. భీమినేని శ్రీనివాసరావు గారు, పవన్ కళ్యాణ్ గారు, నేను ముగ్గురమే సుస్వాగతం ప్రివ్యూ షో చూసి సినిమాకి కమిట్మెంట్ అయ్యి రావటం జరిగిందని నేను నీకు తెలియజేస్తున్నా. చిలకలూరుపేటలో నేను ఇంతవరకు ఎప్పుడు చెప్పలేదు సార్ ఈ విషయం. ఎందుకంటే ఒక అభిమానిగా నేను అప్పటికి రాజకీయాల్లోకి రాలేదు. ఒక అభిమానిగా పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలని ఆనాడు ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో కలిశాను. వెళ్ళి ఎమ్మటే ఒప్పుకున్నారు. ఒకే పది నిమిషాల్లో భీమినేని శ్రీనివాసరావు గారు కూడా మా పక్క విలేజ్ సార్, తాతపూడి ఇక్కడే. ఆ విధంగా అది నేను ఇప్పటికి కూడా నెమరు వేసుకుంటా ఉంటాను. ఎందుకంటే అంతలోకి అనుకోకుండానే రాజకీయాల్లోకి వచ్చా. లేకపోతే పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీసి ఒక సంచలనం సృష్టించేవాళ్ళమని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఈరోజు పేరెంట్స్, టీచర్సు మీ పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, మీ పిల్లలు పరీక్షలు ఏ విధంగా రాశారు, మీ పిల్లల ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంది, పిల్లలు టీచర్స్ తోటి పేరెంట్స్ మాట్లాడేటువంటి అవకాశాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం కల్పించిందని గర్వంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా ఇటువంటి సమావేశాలు గత ప్రభుత్వంలో జరిగినాయా మీరు చెప్పండి? ఎప్పుడైనా ఏ రోజు కూడా ఇటువంటి ఆలోచన గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చేయలేదు. కాబట్టే ఈరోజు పేరెంట్స్ తోటి టీచర్స్ మాట్లాడే అవకాశం, స్టూడెంట్స్ యొక్క పర్ఫార్మెన్స్ తెలుసుకునేటువంటి అవకాశం, స్టూడెంట్స్ ప్రోగ్రెస్ తెలుసుకునేటువంటి అవకాశం ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు కల్పించారని గర్వంగా తెలియజేస్తున్నాను. మీ పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, మీ పిల్లల గ్రాస్పింగ్ ఏ విధంగా ఉంది, మీ పిల్లలకు భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది స్కూల్ స్థాయిలోనే మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ వేసేటువంటి పునాది రేపు దేశంలో ఏ ఉన్నత స్థానానికైనా వెదిగేటువంటి అవకాశం ఈ యొక్క ఎలిమెంటరీ స్కూల్, హై స్కూల్ లెవెల్లోనే పునాది వేయబడుతుంది విద్యార్థిని విద్యార్థులకని నేను మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ స్కూల్కి ఇంకా ఏమి కావాలన్నా కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. హెడ్ మాస్టర్ గారు ఈ స్కూల్ రిపోర్ట్ కూడా ఇచ్చారు. గోరంట్ల వాసుబాబు అనే అతను దాదాపు రెండు వందల ఎనభై ఆరు స్కూళ్ళకి కొన్ని పరికరాలు ఇచ్చారు. విద్యార్థుల్లో ఈ పరికరాలు చూపిస్తే తేలిగ్గా అవగాహన చేసుకుంటారు, ఈజీగా వాళ్ళ మైండ్లో రిజిస్టర్ అవుతుంది, భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని పవన్ కళ్యాణ్ గారికి హైదరా అమెరికా నుంచి నాకు ఉదయం ఫోన్ చేశారు సార్, గోరంట్ల వాసుబాబుని. రెండు వందల ఎనభై ఆరు స్కూళ్ళకి ఇచ్చారు ఈ ఈ పరికరాలు, ఈజీగా అవగాహన చేసుకునేటువంటి. మీ దృష్టికి కూడా తీసుకురమ్మన్నారు సార్ వారు. అమెరికాలో ఉండి కూడా మీకు ఒక్కసారి తెలియజేయమని చెప్పారు. అందుకని గోరంట్ల వాసుబాబు గారిని కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ చిలకలూరిపేట ప్రజల కల ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారి రాకతో అదృష్టంగా భావిస్తూ కల నెరవేరిందని కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా హెడ్ మాస్టర్ గారు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ఈ యొక్క పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారాలు.
Mega parent teacher meet three point Ola అత్యద్భుతమైన అమూల్యమైన సందేశాన్ని అందించినటువంటి చిలకలూరిపేట శాసనసభ్యులు శ్రీమాన్ Prathipati Pullarao గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, విలువలు లేని విద్య వ్యర్థం అని భావించి ఈ విద్యా సంవత్సరం నుంచి పాఠ్యాంశాల్లో విలువ విలువల విద్యను ప్రవేశపెట్టడం జరిగింది. అందులో నుంచి ఒక పద్యాన్ని ఆలపించవలసిందిగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Bhuvanasri P from eighth standard.
గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారికి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, ప్రజాప్రతినిధులందరికీ మరియు తల్లిదండ్రులకు నమస్కారం. నా తోటి విద్యార్థులందరికీ ధన్ శుభాకాంక్షలు. నా పేరు పూసపాటి భువనశ్రీ. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.